నెల్లూరు జిల్లా యాదవ భవన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెల్లూరు బార్ కార్యవర్గ ఎన్నికల్లో గెలుపొందిన యాదవ లాయర్లకు స్థానిక కొండాయపాలెం గొలగమూడి రోడ్డులోని జిల్లా యాదవ్ భవన్లో ఆత్మీయ సమావేశం జరిగింది. బార్ అసోసియేషన్ ఎన్నికల్లో జనరల్ సెక్రటరీగా ఎన్నికైన నక్కల నాగరాజు, కౌన్సిల్ మెంబర్స్గా పుట్టుబోయిన వెంకటేశ్వర్లు, చేవూరు శ్రీధర్లను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆ సంఘ నాయకులు, పెద్దలు బొమ్మి కిషోర్ యాదవ్, ఎన్ నాగరాజు యాదవ్, దేవరాల సుబ్రహ్మణ్యం, డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
మన ఈ యొక్క కార్యక్రమంలో ఇరు వర్గాలు మన యాదవుడికి సన్మానం చేసుకునేది మిస్ అయింది మనం. కాబట్టి రెండు విధాలకు కూడా
ఫస్ట్ బీసీ ఎలక్షన్స్ ఓన్లీ యాదవాస్తో ఎదగలేదు. ఈ రోజుల్లో రాజకీయంగా కానీ మనం వస్తే కానీ రాబోయే రోజుల్లో ఈజీగా మనం దాన్ని ప్రాపగేట్ చేయొచ్చు. లాయర్స్ అంటేనే యాక్చువల్గా మనం రాజకీయంగా ఎదగాలి అని అన్నప్పుడు మనం ఎలాగో బీసీసీ కాబట్టి మనలందరూ కూడా మనం ఇక్కడ మనకి మన గెలిచినటువంటి అటు ఎలక్షన్స్ లో ఓటింగ్ బాగా గెలవడం నామినేటెడ్ కాదు. ఎలక్షన్స్ లో ఇంకా ఎక్కువ మంది గెలవాలి. అట్లీస్ట్ ఈసారి బార్ ఎలక్షన్స్ లో అట్లీస్ట్ 30 to 40% BCs ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఎవరైతే కిషోర్ అన్న కానీ మధు అంకుల్ కానీ ఈ ఫంక్షన్కి రమ్మని చెప్పి
నుంచి బయటకు వచ్చిన తర్వాత నా ఫ్రెండ్ హైదరాబాద్ వచ్చి ఫోన్ చేసినాడు. తర్వాత అరగంట సేపు తన బాధ చెప్పుకున్నాను. ఆ ఫోన్ కాల్ నన్ను కానీ నా ఫైనాన్షియల్ కండిషన్స్ వల్ల నేను లాయర్గా ప్రాక్టీస్ చేయలేక లెక్చరర్ ప్రొఫెషన్లోనే కొనసాగుతున్నాను. చిరు సత్కారం అందిస్తున్నారు. అలాగే దేవరాజ సుబ్రహ్మణ్యం గారు పుట్టుబోయిన వెంకటేశ్వర గారికి, సంజీవరావు గారు కూడా.
యాదవ లాయర్ల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించి బార్ అసోసియేషన్లో అత్యంత ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రాముఖ్యత సంతరించుకున్న న్యాయ వ్యవస్థలో ఉన్న బార్ అసోసియేషన్లో మన నాగరాజు యాదవ్ గారు జనరల్ సెక్రటరీగా, అలాగే వెంకటేశ్వర్లు గారు, అలాగే శ్రీధర్ గారు వారు విజయం సాధించడం అందరికీ చాలా సంతోషకరమైన విషయం. శుభ సందర్భంగా వారిని అభినందించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో మేము జరుపుకుంటాం. అలాగే ఇటువంటి మంచి ప్రొఫెషన్స్లో ఉన్న ఈ కార్యవర్గాన్ని ఇంకా అభివృద్ధి చెంది ప్రజలకు అత్యంత న్యాయ వ్యవస్థని అందిస్తారని చెప్పేసి కోరుతున్నాను. Thank you.
ఎన్ నాగరాజు యాదవ్. నేను రీసెంట్లీగా 20/6/2020 తేదీన నెల్లూరు బార్ అసోసియేషన్ జరిగిన ఎలక్షన్లో నేను ప్రధాన కార్యదర్శిగా ఎంపిక కాబడ్డాను. నా యొక్క విజయానికి కృషి చేసినటువంటి మన యాదవ సహోదరులకు, సోదరీమణులకు, తర్వాత అన్ని కులాల వారికి కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నేను జనరల్ సెక్రటరీగా ఎంపిక కాబడ్డాను. తర్వాత వచ్చి మన పుట్టుబోయిన వెంకటేశ్వర్లు వచ్చి జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నామినేట్ కాబడ్డాడు. తర్వాత అదేవిధంగా చేవూరు శ్రీధర్ కూడా వచ్చేసి మరొక ఈసీ మెంబర్కి కూడా ఎన్నిక కాబడ్డారు. సో మీ అందరి యొక్క ఆదరాభిమానాలు చూపించి మమ్మల్ని గెలిపించిన దానికి మీ అందరికి కూడా మేము పేరు పేరు వరుసన మేము మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ యాదవ్ భవన్లో కూడా ప్రతి శనివారం మేము ఒక నలుగురు ఐదుగురం బ్యాచ్గా ప్యానల్ ఆఫ్ అడ్వకేట్స్ లాగా వచ్చి మేము లీగల్ సెల్గా ఏర్పడి ఇక్కడే మన వాళ్ళకి కావాల్సిన ఏ సమస్యనైనా మేము పరిష్కరించి వారితో వారు ఏ విధంగా వాళ్ళలో లీగల్ అవేర్నెస్ని ఏర్పాటు చేసి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము ఇప్పుడు ఈ సమావేశపూర్వకంగా తెలియపరుస్తున్నాము. తర్వాత రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన బొమ్మి కిషోర్ అన్న కానీ తర్వాత వీళ్ళంతా కూడా చెప్పారు ఏమని, లీగల్ ఇప్పుడు ప్రస్తుత సమాజానికి లీగల్ అవేర్నెస్ అనేది అవసరమని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాము. మీ బిడ్డలను లా చదివించండి. ఒకవేళ ప్రాక్టీస్ చేసినప్పుడు లీగల్ అవేర్నెస్ ఉంటే మాత్రం సొసైటీలో చక్కగా అభివృద్ధి కాగలరని మరీ మరీ కోరుకుంటున్నాము. తర్వాత వచ్చి నేను ఇదే కాకుండా ఇంతకుముందు చదువుకునే స్టేజ్లో కూడా హాస్టల్ సెక్రటరీగా చేసి ప్రతి స్టూడెంట్కి కూడా సహాయ సహకారాలు అందించాను. అదేవిధంగా చూసినట్టయితే బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా జిల్లా ప్రెసిడెంట్గా కూడా చేసి ఆర్ కృష్ణయ్య గారితో పనిచేశాను. విజిఆర్ నార్గోని గారితో కూడా పనిచేశానండి. ఇప్పుడు APBC advocates association state general సెక్రటరీగా ఉండి ఆ లాస్ట్ మోడల్ టెస్టులు కానీ, ఏపీపీ మోడల్ టెస్టులు కానీ, తర్వాత junior civil judge model test కూడా కండక్ట్ చేశామండి. అది కూడా అక్కడ ఇప్పుడు జనరల్గా టోటల్గా అందరికీ సేవ చేయాలన్న దృక్పథంతో నేను యొక్క బార్ అసోసియేషన్లో జనరల్ సెక్రటరీ కంటెస్ట్ చేశాను. అన్ని కులాల వారు నాకు సహాయ సహకారాలు అందించి మమ్మల్ని అందరినీ కూడా సక్రమంగా మమ్మల్ని గెలిపించడానికి మా యొక్క విజయానికి తోడ్పడిన దానికి అందరికి కూడా మరి ఒకసారి మా యొక్క ప్యానల్ తరపున కానీ మా అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం.
ఈరోజు యాదవ్ భవన్ నందు యాదవ లాయర్స్ ఆత్మీయ సమావేశాన్ని అందరం కలిసి జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క యాదవ్ బంధువుకి మరియు ప్రతి ఒక్క యాదవ్ లాయర్కి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మేమందరం కలిసి మొన్న బార్ అసోసియేషన్ ఎలక్షన్స్లో ఎన్నికైనటువంటి నక్కల నాగరాజు యాదవ్ గారు జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. వారిని ఘనంగా సత్కరించుకున్నాం. అదే రకంగా ఈసీ మెంబర్లుగా పుట్టుబోయిన వెంకటేశ్వర్లు గారు మరియు చేవూరు శ్రీధర్ గారు బార్ అసోసియేషన్ ఎలక్షన్లలో ఈసీ మెంబర్లుగా కూడా ఎన్నిక కాబడ్డారు. వారిని కూడా యాదవ ట్రస్ట్ భవన్ నుంచి యాదవ సంఘం వారందరూ కూడా ఘనంగా సత్కరించుకున్నారు. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి యాదవ పెద్దలందరికీ మరియు మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా మా ఈ యాదవ లాయర్స్ అసోసియేషన్ నుంచి కూడా ఈ యొక్క యాదవ ట్రస్ట్ భవన్ నుంచి వారందరూ కూడా వారి సేవలని అందిస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరిగింది. వారు ఇక్కడ ఒక లీగల్ సెల్ని ఏర్పాటు చేసి ప్రతి శనివారం ఇక్కడ లీగల్ సెల్ సభ్యులందరూ కూడా అందుబాటులో ఉంటారని చెప్పి కూడా మన నక్కల నాగరాజ్ యాదవ్ గారు తెలియజేశారు. ఈ రకంగా ప్రతి ఒక్క యాదవ బంధువు ప్రతి శనివారం నాడు యాదవ భవనానికి విచ్చేసి వారి యొక్క లీగల్ సమస్యలకి సలహాలు, సూచనలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క యాదవ బంధువుకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన లాయర్ గారైన నాగరాజు గారు, అలాగే వెంకటేశ్వరరావు గారు, శ్రీధర్ గారు, వీరంతా కూడా ఈరోజు మనం యాదవులంతా కూడా బీసీలు అయితే యాదవులు అయితే మొత్తం లాయర్ గారికి అందరూ మన తరపున, యాదవుల తరపున, యాదవ్ ట్రస్ట్ భవన్ తరపున అందరం కూడా చిరు సన్మానం చేయాలని తలపెట్టి వారికి చేయటం జరిగింది. అలాగే మన లాయర్లకి ఎలాగైతే మనం చిరు సన్మానం చేసామో వాళ్ళకి ఇంకా కొంత భారం కూడా నెత్తిన పెట్టినట్టే అవుతుంది. మన అందరూ బీసీలు యాదవులు ఎవరు పోయినా ఎక్కడున్నా కూడా వాళ్ళందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఈ చిన్న వయసులోనే లాయరు వెంకటేశ్వరరావు గారు అబ్బాయికి కూడా నాకు చూడగానే చాలా ముచ్చటేసింది. ఆయన లాయర్ వృత్తి ఎన్నుకోవటం కూడా చాలా గొప్ప. లాయర్లు అనేది గౌరవమైన పదం, న్యాయానికి సంబంధించింది. సక్రంగా న్యాయం జరుపుతారని మామూలుగానే ప్రతి ఒక్కరు కూడా ఆశతో లాయర్ దగ్గరికి పోతాము. అలాగే అది కొనసాగించుకొని అందరికి కూడా న్యాయపరమైన ఇది ఉంటే చేయాలని మరొకసారి మన కులాల్లో లాయర్గా ఎన్నుకొని అక్కడ బార్ అసోసియేషన్లో గెలిచినందుకు వారికి మరి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా కూడా ఇట్లాంటి పదవులు ఎన్నో సంపాదించి లాయర్ అసోసియేషన్లో ప్రెసిడెంట్లు కాదు, స్టేట్ ప్రెసిడెంట్లు కాదు, పీపీలుగా ఏపీపీలుగా కూడా ఎదగాలని మేము ముఖ్యంగా మా కులం తరపున, బీసీల తరపున మరీ మరీ వేడుకుంటూ ఈరోజు వాళ్ళందరినీ కూడా, ఇంకా యాదవులు కూడా చాలామంది వచ్చారు, వాళ్ళందరూ కూడా కాలాతీతమైన వాళ్ళు పోయారు. అందువల్ల ఎప్పుడూ లాయర్లు అనేది మనకి ప్రతి శాఖలో ఉంటారు. కానీ బీసీలు యాదవులు అంటే కొంత మనం వాళ్ళని చూసి అందరికీ కూడా తగు ఫీజులు తీసుకొని సేవ చేస్తారని ఆశిస్తూ మరొకసారి ఈరోజు గెలిచినటువంటి బార్ అసోసియేషన్ ఎలక్షన్లో లాయర్లకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరి తరపున నేను నమస్కారాలు తెలుపుకుంటూ అలాగే మీ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.